ఈరోజు మీకు దోసకాయ పచ్చడి చేసి చూపిస్తానండి. దోసకాయ పచ్చడి అంటే రోటి పచ్చడి అనుకుంటున్నారా? కాదు, దోస ఆవకాయ అంటే దోసకాయ నిలవ పచ్చడి. ఇది ఒక నెల రోజులు నిల్వ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇన్స్టెంట్ గా చేసుకోవచ్చు అనమాట. ఏ పచ్చళ్ళు లేకపోతే దోస ఆవకాయ పెట్టుకోవచ్చు. వెనక మా చిన్నతనంలో పెళ్ళిళ్ళకైతే ఈ సీజనల్లో మామిడికాయ పచ్చడి పెట్టేవాళ్ళు అండి. మామిడి తురుము పచ్చడి, మామిడి ముక్కల పచ్చడి. ఆ సీజన్ దాటిపోయాక ఈ పెళ్ళిళ్ళు అవి ఉంటాయి చూసారా, సమ్మర్ కాకుండా, అప్పుడు ఏం చేసేవాళ్ళంటే ఈ దోస ఆవకాయ పెట్టేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకో విషయం చెప్పానా, మీ విజయక్కకైతే అసలు ఎంత ఇష్టమో మామిడికాయ పచ్చడి కూడా అంత ఇష్టంగా తిందండి. దోస ఆవకాయ అంటే అంత పిచ్చి అనమాట. ఆమెకి ఎప్పుడు ఇంట్లో ఉండాల్సిందే దోస ఆవకాయ చేసి పెట్టుకుంటది రెడీగా. పెరుగులో కానీ, అంటే పెరుగు అన్నంలో కానీ, మామూలు అన్నంలో కలుపుకున్న చాలా రుచిగా ఉంటదండి. ఈ దోస ఆవకాయ నువ్వుల నూనెతో కానీ శనగ నూనెతో కానీ చేసుకోవచ్చు. కానీ నువ్వుల నూనెతో అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. చిటికలో చేసుకోవచ్చండి, పెద్ద కష్టమేం కాదు. సింపుల్ గా చేసి మీరు ఇంట్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూసేయండి. పచ్చడికి మనం ముందుగా దోసకాయ తీసుకోవాలండి. ఈ దోసకాయ బాగా గట్టిగా ఉండాలి, అంటే రాయిలాగా ఉండాలన్నమాట. గట్టి దోసకాయ తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే చెక్కు తీయనక్కర్లా, చెక్కుతోనే ముక్కలు కట్ చేసుకోవాలి. ఇంకో ముఖ్య విషయం అండి, చేదు చూసుకోవాలి. గింజలు చేదు ఉంటాయి, గింజలు తీసేసి మనం ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. కొన్ని కాయలండి గింజలు చేదున్నా గానీ ఈ కండ వచ్చి తీపి ఉంటుంది. అలాంటి దోసకాయ అయితే పనికి వస్తుంది. ఈ కండ కూడా చేదు ఉందనుకోండి, తీసేసేయండి, ఆ దోసకాయ పచ్చడికి పనికిరాదు. ఇదిగోండి, ఈ సైజు ముక్కలైతే చాలు, మరీ పెద్దవి కోసుకోబాకండి, ఇంత సైజు ముక్కలు. ఈ దోసకాయ కల్లా ఈ కండ తీపి ఉంటే చాలండి పచ్చడికి. విత్తనాలు అస్సలు వేయకూడదు, విత్తనాలు వేయకుండా ఉంటేనే టేస్ట్ ఈ పచ్చడి. చూడండి ఎంత గట్టిగా ఉన్నాయో ముక్కలు, ఇంత గట్టిగా ఉండాలి. చూసారా? చూడండి, దోసకాయ అన్నాను కదా అని కీర దోసకాయ కూడా లెక్కలో వేసుకోబాకండి, కీరా తీసుకోవద్దు. నాటు దోసకాయే చాలా టేస్ట్ వస్తుంది ఈ పచ్చడికి. ఈ పచ్చడి ఎలా కలుపుకోవాలో చూపిస్తానండి, చూసేయండి. దోసకాయ అర కేజీ ముక్కలండి ఇవి. అంటే అర కేజీ కాయ తీసుకున్నాను. దానికి కొలతలు చెప్తాను చూడండి. ఆవు పిండి, ఈ ఆవాలు ఎండబెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండి 70 గ్రాములు తీసుకోండి. అర కేజీకి 70 గ్రాములు. ఉప్పు 70 గ్రాములు, కారం 70 గ్రాములు. అన్నీ సమానంగా తీసుకోండి కొలత. అందులోనే చిటికెడు పసుపు, చిటికెడు మెంతిపిండి. వీటిని బాగా కలుపుకుందాం. ముక్కలకు పట్టే విధంగా బాగా కలపాలి. ఒక్క స్పూను నిమ్మరసం, శనగ నూనె అండి 200 గ్రాములు. అర కేజీ దోస ముక్కలకి 200 గ్రాములు శనగ నూనె. నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు, శనగ నూనె కానీ నువ్వుల నూనె కానండి ఈ పచ్చడికి రుచి. నా దగ్గర శనగ నూనె ఉందండి, అందుకని శనగ నూనె పోస్తున్నాను. నువ్వుల నూనె కూడా చాలా రుచి వస్తుంది. ఇది బాగా కలుపుకుందాం. ముక్కలు బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఉప్పు, కారం ఇవన్నీ కూడా బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. 4 గంటలు పక్కన ఉంచితే మనకి ఆయిల్ బాగా ఊరి, అంటే పైకి వస్తుంది ఆయిల్, చాలా బాగుంటుంది వాడుకోవటానికి. అంటే కలిపిన తర్వాత 4 గంటల తర్వాత నుంచి మనం వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మూత పెట్టేద్దాం. 4 గంటల తర్వాత చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో పైకి. ఇప్పుడు మనం తినటానికి పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి దోస ఆవకాయ రెడీ అయింది. చిటికెలో చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఇంటికి ఎవరన్నా బంధువులు వచ్చారనుకోండి, రెండు కూరలు చేస్తాం కదా, ఓ పచ్చడి కింద ఇది పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుందని మిమ్మల్ని మెచ్చుకుంటారు. తప్పకుండా ఈ పచ్చడి ట్రై చేసి చూడండి.
సరే బుజ్జమ్మాయి, నువ్వు నాకు ఇష్టమైన దోస ఆవకాయ పెట్టావు కదా, మన వాళ్ళు తప్పకుండా ట్రై చేస్తారు. చూసారు కదండి, మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
బాయ్.